ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, భారీగా తగ్గిన ధరలు బంగారం వెండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది మన వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. రెండు రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర నిన్న అంటే గురువారం కాస్త పెరిగింది. ఇంకా శుక్రవారం ఈరోజు నవంబర్ ఇరవై ఒకటి మరి కాస్త తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల అరవైకి అయితే చేరింది. అదే బంగారాన్ని నిన్నటి ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవైకి అయితే ఉందన్నమాట. అంటే ఆరు వందలు తగ్గిందనమాట. ఇక ముఖ్యంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి మనకు ఒక లక్ష పదమూడు వేల తొమ్మిది వందలుగా చేరింది. ఇదే బంగారాన్ని నిన్నటి ధరతో చూసుకున్నట్లయితే ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల యాభై ఉంటే ఐదు వందల యాభై రూపాయలు అనేది తగ్గిందనమాట లైవ్ గోల్డ్ రేటు. ఇక దేశ రాజధాని న్యూఢిల్లీలో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి పది గ్రాములకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల పదికి చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల యాభై రూపాయలకు చేరుకుంది. అయితే ఇక హైదరాబాద్ విజయవాడలో వచ్చేసి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలకి అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం రేట్ వచ్చేసి ఒక లక్ష పదమూడు వేల తొమ్మిది వందలకి అయితే దిగిందనమాట. ఇక వెండి ధరలు నిన్నటితో పోల్చుకుంటే అవి కూడా భారీగా అయితే తగ్గాయి. ఎంత ముఖ్యంగా అంటే మూడు వందలు అంటే దాదాపు మూడు వేలు తగ్గిందనమాట. ఈ నేపథ్యంలో పుత్తడి వెండి కొనుగోలు చేయాలనుకునే వారికి ఈరోజు శుభ శుక్రవారం అని చెప్పవచ్చు అనమాట. ఈ క్రమంలో దేశంలో వివిధ ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధరలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇరవై నాలుగు అంటే హైదరాబాద్లో సంబంధించి చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై నాలుగు క్యారెట్ల రెండు వందల అరవై రూపాయలు నుంచి ఒక లక్ష పదమూడు వేల తొమ్మిది వందల వరకు అయితే ఉందన్నమాట. సో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి ఈ రకంగా అయితే.